South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection South India Shopping Mall.
హ్మ్.
ఎలా ఉంటారు? ఏం చేస్తారు? What you do for
Actually చెప్పాలంటే ఫిజికల్ ఫిట్నెస్ అనేది పెద్దగా నేను ఎక్సర్సైజ్ చేయను. ఈ అంత చాలా తక్కువ, హాఫ్ అన్ అవర్ పెడతాను. ఒక్కొక్క రోజు అది కూడా పెట్టను.
టాక్సిన్స్ ఉండవు బాడీలో కానీ మీకు.
ఆ, ఉండదు, అది ఉండదు.
అంతే.
డైట్ బాగా చేస్తాను. డైట్ అనేది ఏంటంటే నాకు ఎక్కువ వెజిటేరియన్ కాబట్టి నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టైంలోనే అన్నీ తింటాను. ఎలా అంటే ఈ- ఈ మధ్య తెలుసుకున్నాను కొంచెం డాక్టర్స్ వీళ్ళు చెప్పడం విని నేను అది స్టార్ట్ చేశాను. ఏంటంటే ఇప్పుడు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఉందనుకోండి, ఆ బ్రేక్ఫాస్ట్ టైంలోనే ఒక ఆ, ఇది టోఫు కానీ పన్నీర్ లాంటిది ఒక ప్రోటీన్ కోసం అది, తర్వాత వెజిటబుల్స్ కలుపుతాను. అంటే ఆ ప్లేట్లోకి అన్నీ ఉండాలన్నమాట. కార్బ్స్ తక్కువ, చాలా తక్కువ తిని ఇది తిని మళ్ళీ పెరుగుతో రైతా చేసుకుని అది తింటాను. సోర్ క్రాట్ అని ఒకటి దొరుకుతుంది, అది కూడా మంచిది ప్రోబయోటిక్. సో అది కూడా కలిపేస్తా రైతాలో, కలిపేసి తినేసి ఫుల్ మీల్ అనమాట. ఆ ఫుల్ మీల్ తినేసేటప్పటికి నాకు మొత్తం బాడీ కావాల్సినంత వచ్చేస్తుంది. కార్బ్స్ తక్కువ కాబట్టి నేను లావ్ అవ్వట్లేదు, కానీ ఎక్సర్సైజ్ విషయంలో కొంచెం తక్కువ నేను. టైం సరిపోదు.
అవసరం లేదు, you don't feel it. Time సరిపోదు.
యాక్చువల్ చేయాలి, లేదు లేదు కంపల్సరీ చేయాలి, దానికి టైం కేటాయిస్తాను నెక్స్ట్.
<coughs> బట్ మీరు లాస్ట్ టైం చెప్పినట్టు నాకు గుర్తు, ఎర్లీ మార్నింగ్ లేచి లేస్తారు కదా మీరు?
లేచాను, మెడిటేషన్ కోసం వేస్తాను, కానీ ఎక్సర్సైజ్ అనగానే కొంచెం బద్దకిస్తున్నాను.
లేచి
అది మనం చేయాలి, నెక్స్ట్ చేయాలని అనుకుంటున్నాను. <laughs>
ఎన్ని రోజులు వర్క్ చేస్తారు యమున పర్ మంత్?
పర్ మంత్ ఇప్పుడున్న సిచ్యువేషన్లో అయితే నేను విపశ్యనకి వెళ్ళాలి కాబట్టి వాళ్ళు బ్యాకప్ ఉండాలి అంటున్నారు కాబట్టి నేను almost twenty nine days work చేస్తున్నాను.
అబాబాబాబా!
ట్వంటీ నైన్ డేస్ కూడా వర్క్ చేస్తున్నాను.
సో విపశ్యన కోసం అలా దాచుకుంటున్నారు మీ లీవ్‌లన్నీ.
దాచుకొని ఆ డేట్స్ అంతా పెట్టుకొని నేను విపశ్యనకి వెళ్ళడము, నెక్స్ట్ సేవ చేయాలి. టూ టెన్ డేస్ కోర్స్ అయిపోయింది. Thank you అండి, ఈ ఇంటర్వ్యూ వల్ల చాలామంది విపశ్యనకు వచ్చారు.
చాలా మంది
చాలామంది ఫోన్ అక్కడ మొత్తం చెప్పేశారు, మీ ఇంటర్వ్యూ చూసే మేము వచ్చాము, మీ ఇంటర్వ్యూ చూసే వచ్చాము విపశ్యనకని చాలామంది అక్కడ చెప్పేసి పబ్లిసిటీ అయింది అక్కడంతా, అందరూ వెళ్తున్నారు అది. ఉమ్, చెప్పండి.
హ్మ్. అది చాలా deep cleansing process. I think అవకాశం వచ్చిన వాళ్ళందరూ ధన్యులు నిజంగా.
ఆ, ఆమ్.
For those who have made it possible to go పది రోజులు ఫోన్ లేకుండా ఏమీ లేకుండా అని చెప్పి.
ఉమ్. ఉమ్, ఇప్పుడు మా అమ్మాయి వెళ్ళింది సెకండ్ కోర్స్, <laughs>
బా! మరి అమ్మ అమ్మ వెళ్ళినప్పుడు ఆబ్వియస్లీ బిడ్డకు కూడా అదే వస్తుంది కదా!
అదే వచ్చింది, తనకు కూడా ఇంట్రెస్ట్ వచ్చి వెళ్ళింది, సెకండ్ కోర్స్ వెళ్ళింది.
హ్మ్. హ్మ్.
ఉమ్.
సో ఇంకా డీప్ క్వెషన్స్ వచ్చి వస్తాయా యమున మీకు? నేను ఎవరిని, ఎందుకు పుట్టాను ఇలాంటివి?
ఆ. <laughs> అంత అంతా ఆలోచించను, కానీ ప్రతి ఒక్కటి ఒక కాస్ట్ జరిగింది నా లైఫ్ అంతా, అది మాత్రం తెలు నమ్ముతున్నాను. ఇప్పుడు నేను చెప్పాను కదా మీకు, ప్రతి ఒక్కటి కాజ్, ప్రతి ఒక్కటి మనం అనుకునేదే మనం ఇచ్చే దీనివల్లే వచ్చింది, నా థాట్స్ వల్లే. ఏదో భయపడి ఉంటాను, ఆ థాట్ ఇలా అవ్వకూడదు అనుకున్నా అదే అలాగే జరుగుతాయి అంటారు కదా, అలాగా నా థాట్తోనే అన్ని జరిగింది.
హ్మ్.
ఎవరిని బ్లేమ్ చేయడానికి లేదు మనం, ఎందుకంటే మనమే క్రియేట్ చేసుకున్నాం మన ఫ్యూచర్ని, మన లైఫ్ని, ప్రతి ఒక్కటి మనమే క్రియేట్ చేసుకుంది.
అంతే.
ఎవరిని బ్లేమ్ చే అది ఇప్పుడు తెలిసింది నాకు, ఎవరిని బ్లేమ్ చేయకూడదు.
హ్మ్.
ఇంకో ఇంకొకటి హిప్నాటిజం అంటే చాలామంది రాంగ్ అనుకుంటున్నారు, అదొకటి చెప్పాలి. హిప్నాటిజం అంటే రిలాక్సేషన్, రిలాక్సేషన్ టెక్నిక్, హిప్నోథెరపీ అంటారు. అంటే మన లోపల ఉన్న పెయిన్ హీల్ చేయడమే హిప్నాటిజం. అది చాలామంది, నేను ఇప్పుడు ఊరికి చూద్దామని టైప్ చేశాను, నేను ఒకరిని ఫాలో అవుతాను, చూస్తే హిప్నాటిజం అంటే మాట మంత్రం మాయ మాయ పడిపోవడం ఏమేమో చూపిస్తున్నారు. అది కాదు, ఇది సైన్స్. ఇది సైన్స్ వచ్చి మన ఇండియాలో వచ్చి టూ థౌసండ్ త్రీ నుంచి నవంబర్ ట్వంటీ థర్డ్ నా బర్త్డే రోజున ఇండియాలో ప్రూవన్ అయింది ఇది హిప్నాటిజం చేయొచ్చు కోర్స్ అనేసి. సో అందరూ సైకాలజిస్ట్ చేస్తున్నది హిప్నాటిజమే, దాన్ని వాళ్ళు విజువలైజేషన్ చేయడం అని చెప్పి చెప్తున్నారు, రిలాక్సేషన్ టెక్నిక్ అని చెప్తున్నారు.
హ్మ్.
That is hypno ఇది హిప్నోసిస్ అది టెక్నిక్ అది.
మీరు నేర్చుకున్నారు, చేస్తారా?
సో అది నేను నెక్స్ట్ టైం చేద్దాం అది. అది ఎందుకంటే ఒక ట్వంటీ మినిట్స్ ఉంటే అదేమవుతుందంటే అందరికీ యూజ్ అవుతుంది. ఆ రికార్డ్ పెట్టుకుని వాళ్ళు ఓన్గా చేసుకోవచ్చు, తర్వాత ఆ రికార్డ్తో వాళ్ళు హిప్నాటిజం చేసుకోవచ్చు, సెల్ఫ్ హిప్నాసిస్ చేసుకోవచ్చు అనమాట.
హ్యాపీగా.
హీల్ చేయడమే హిప్నాటిజం అంటే ఏంటంటే మీ బాడీ మొత్తం రిలాక్స్ చేసి మీ లోపల ఏదో ఒక పెయిన్ కానీ లేకుంటే ఒక కోర్ లెవెల్ ఏదో ఒక అచీవ్ చేసుకోవాలని గోల్ ఉంటుంది కదా, దాన్ని బయటకు తీసుకురావడం. అది తీసుకొచ్చినప్పుడు మీకు తెలియకుండా సబ్ కాన్షియస్ మైండ్కి అది వెళ్తుంది, మీకు తెలియకుండా అది అచీవ్ చేస్తారనమాట, మీ ఆ పెయిన్ వెళ్ళిపోతుంది అనమాట. సో అది ఇది సైన్స్.
యమున, మామూలుగా మే- ఇది ఇది చాలా బాగుంది బ్యూటిఫుల్గా. మామూలుగా మనం మెడిటేషన్ చేయడానికి మీరు చెప్పే ఇది సరౌండింగ్స్ మంచిగా చాలామంది అగరబత్తి పెట్టుకుంటారు, కొంతమంది ఉప్పు నీళ్ళతో స్నానం చేస్తారు, కొంతమంది క్రిస్టల్స్ పెట్టుకుంటారు. ఇవన్నీ ఎంతవరకు హెల్ప్ అవుతాయని మీరు ఎక్స్పెక్ట్ మీరు నమ్ముతారు?
అదంతా ఒక సపోర్ట్ అంతే, యాక్చువల్లీ సపోర్ట్. ఇప్పుడు ఎగ్జాంపుల్ అగరబత్తి పెట్టుకోగానే మీకు తెలియకుండా ఏమంటే భక్తి ఏర్పడుతుంది, ఆ స్మెల్కి ఆ దీనికి మీకు భక్తి వస్తుంది. ఆ రావడానికి కోసం అది క్రియా, అదంతా ఏమీ లేవు, అవసరం లేదండి. లైఫ్ చాలా సింపుల్, లైఫ్ చాలా చాలా సింపుల్. అంటే జస్ట్ మీరు కూర్చొని మీ మీలో మీరు అబ్జర్వ్ చేయడం, అది అనిత్యాన్ని తెలుసుకోవడం, అది సాధన చేసుకుంటే అంతే చాలు. ఏ దీపం పెట్టక్కర్లేదు, ఏ దండం పెట్టక్కర్లేదు, ఏమి చేయక్కర్లేదు, దేవుడు మీలోనే ఉన్నారు. దేవుడిని మీరు ఫాలో అవ్వండి.
ఉమ్.
దేవుడికి వెళ్ళి మీరు కొబ్బరికాయ కొట్టేసి నాకు అన్నీ ఇవ్వు అని అంటే కాదు, మీరు మీరు సాధించుకోండి. ఆయన సపోర్ట్ ఉన్నారు అనుకోండి, మీలో ఉన్నారు అనుకోండి దేవుడు, అంతేగాని ఆయన లక్షణాలు మనలో తెచ్చుకోవాలి అంతవరకే.
అంతే.
సో కాబట్టి అవంతా ఇది అవసరం లేదు. ఒక వైబ్రేషన్స్ కోసం సాల్ట్ వాటర్ స్నానం చేయడం అనేది ఒక వైబ్, ఒక నెగిటివిటీ పోతుంది.
ఉమ్.
అలాంటివి నమ్ముదాము, ఎందుకంటే పూర్వీకులు అన్నీ చేసుకొని వచ్చినారు కదా, అవన్నీ నమ్మకుండా ఉండాల్సిన అవసరం లేదు.
అవును, కరెక్ట్.
ప్రతిదానికి ఒక రీజన్ ఉంది.
ఉమ్.
సో అది నమ్ముదాం, అది చేద్దాం. ఇంకా సీరియస్ టాపిక్ ఇది చెప్తున్నాను. ఇప్పుడు ఎగ్జాంపుల్కి ఈ బొట్టు పెట్టుకోవడము, బ్యాంగిల్స్ వేసుకోవడానికి ఏం చెప్పారు మన వాళ్ళంతా, ఇక్కడంతా ఇది వేసుకుంటే యూట్రస్కి మంచిది, డెలివరీకి మంచిది, ఇక్కడ పెట్టుకుంటే ఇంకొక వైబ్స్ ఉంది, అవన్నీ చెప్పారు కదా, అగ్నిచక్రం అని.
ఆగ్ని అగ్నిచక్రం
ఇవంతా అవుటర్ అవుటర్ అండి, ఇదంతా అవుటర్. ఇది కాకుండా లోపల ఉన్న చక్రాస్ ఉన్నాయి కదా, చక్రాస్ ఉన్నాయి కదా, దాన్ని మనం విత్ మెడిటేషన్తో ఒక మంచి ఆరాతో మనం చేంజ్ చేసుకోవచ్చు. ఇవన్నీ ఏం అక్కర్లేదు, మీరు జస్ట్ ఒక వైట్ క్లాత్ ఒక ఆరెంజ్ బట్టలు వేసుకుని తిరగచ్చు. ఎందుకంటే ఇవంతా తర్వాత వచ్చింది, ముందు లేదు ఆ కాలంలో.
అంటే ఆ- ఉమ్.
అంటే ఒక తాళి అనేది, బొట్టు, ఈ అవన్నీ ఎందుకు పెట్టారంటే ఒక లక్షణం అనేది వాళ్ళకి ఒక రెస్పెక్ట్ వస్తుంది, దాని మీద ఒక డిసిప్లిన్గా ఉంటారు అనే దానికోసం ఇవన్నీ వచ్చింది. కానీ మన కోర్ లెవెల్లో అవంతా లేదు, ఓన్లీ మన చక్రాస్ని యాక్టివేట్ చేసుకోవడమే, ఒక మెడిటేషన్తో అవన్నీ జరుగుతుంది.
అంటే మనం బేసికలీ we are energy body అని తెలుసుకోవడం, ఆ ఎనర్జెటిక్ బాడీని ఎనర్జీ బాడీని యాక్టివేట్ చేసుకోవడం.
చేసుకోవడం
ఎక్స్టర్నల్గా సరే, ప్రాపంచికంగా లౌకికంగా సమాజ పరిధిలో కొన్ని కట్టుబాట్లు ఉంటాయి, బొట్టు పెట్టుకుంటాం, గాజులు వేసుకుంటాం, అవన్నీ మంచివి.
అంతే, కొన్ని ఉండాలి. అవును అవును, అవన్నీ చేయాలి. ఆ సంప్రదాయం, ఆ సంప్రదాయం పాటించడం తప్పు లేదు కదా.
అవును. సంప్రదాయం. కానీ దాని మీదే ఫోకస్ కాకుండా యాక్చువల్ విషయం ఇది అని తెలుసుకోవాలి.
ఇది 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 తెలుసుకోవాలి మనం.
హ్మ్.
అందరూ కొబ్బరికాయ కొట్టి దండం పెట్టేసి ప్రదక్షిణ చేసేసేంత మాత్రానికి దేవుడు మంచి చేస్తాడని కాదు. మీ లోపల కోర్ లెవెల్లో మీరు మంచి చేయండి, మంచి కోరుకోండి, నేచర్ ఇస్తుంది. మంచి చేయాలి, ఎవ్రీ మూమెంట్ మంచి చేయాలి. అప్పుడు దేవు దేవుడు దండం పెట్టక్కర్లేదు. నేను ఏ పూజ చేయలేదు, అలా చేయకూడదని కాదు కదా.
హ్మ్.
టైం ఉంటే చేస్తాను, లేదంటే ట్వంటీ నైన్ డేస్ షూటింగ్ చేస్తున్నాను కాబట్టి నేను చేయలేను. నా ఎనర్జీ అంతా నేను వర్క్కి పెట్టాలి. సో అలాంటప్పుడు దేవుడు ఏమి ఇది చేయరు. నేను ఏ దేవుడని నమ్ముతానండి? మీరు నమ్మ ఈరోజు మసీద్ నుంచి అల్లా పాట అది ప్రేయర్ వస్తుంటే నేను వింటున్నా, భక్తిగా వింటున్నా. అన్నీ ఎవ్రీథింగ్ అక్సెప్ట్ చేయాలి. నేను చర్చ్కి వెళ్ళాను, ఫారిన్లో ఎక్కడ చర్చ్ కనిపించినా ఆ ప్లెజెంట్ ఆ మ్యూజిక్ ఉంటుంది, చాలా బాగుంటుంది.
హ్మ్.
కొన్ని చోట్ల ఇక్కడ కూడా హైదరాబాద్లో కూడా ఉంది, అది నాకు చాలా ఇష్టం.
హ్మ్.
అలాగని ఇది భగవద్గీత చూస్తా, కృష్ణుడిని నమ్ముతా. ఏ టోటల్గా మనం ఏం పాజిటివిటీ ఉందో అన్నీ నమ్మాలి. ఇది నేను, ఇది నీ కట్టుబాట్లు, ఇది మాది, ఇది మీది, నో. అది ఎప్పుడు పోతుందో అప్పుడు అప్పటి నుంచి చాలా పీస్ఫుల్గా ఉంటుంది ప్ర ప్రపంచం. నేను అనేది ఓన్లీ ఇండియా అని చెప్పట్లేదు, టోటల్ ప్రపంచం హ్యాపీగా ఉండాలంటే ముందు ఈ గోడలు కట్టుకొని నేను నాది మా ఇది అని అనుకోకూడదు.
గోడలు కట్టుకోకూడదు. గోడలు కట్టుకోకుండా వంతెన నిర్మించాలి.
ఎస్ ఎస్
అది సూ ఆ సూఫీ అంటారు. ఒక సూఫీ ఆహ్, ఫాలోవర్ అండ్ జస్ట్ ఊరికే ఫాలో అయ్యేవాళ్ళు హ్మ్. ఏం చేస్తారంటే కేవలం గోడలు కట్టుకుంటారు. కానీ నిజంగా అందులో లీనమైపోయే వాళ్ళు వంతెన నిర్మిస్తారట.
ఎస్
హ్మ్. చాలా చాలా మీరు నాకే కనిపిస్తుంది చాలా చేంజ్ అయ్యారు మీరు లాస్ట్ టైం.
అవును
ఎంత క్లారిటీ వచ్చింది. ఆహ్, you know and you have really I don't know మీకు మీకు లోపల మీ అనుభూతిని ఎవరు మీరు తప్ప ఎవరు తెలుసుకోలేరు యమున.
అవును తెలుసుకోలేరు హండ్రెడ్ పర్సెంట్ అది.
కానీ this is a beautiful conversation అసలు ఫర్ వన్స్ ఎలాగో నవరాత్రి టైంలో మీరు ఇలా వచ్చి మంచి మీ ఎక్స్‌పీరియన్సెస్‌ని పంచుకున్నారు. సో, ఒక వుమెన్ ఎంపవర్ అవ్వాలంటే ఏం చేయాలి చెప్పండి?
పవర్ఫుల్గా ఉండాలి. ఎలాంటి కష్టం వచ్చినా ఏది వచ్చినా కూడా ఎదుర్కొని పులిలాగా నిలబడాలి, దుర్గాలాగా నిలబడాలి.
అంతే.
అదే చెప్తాను. ఎందుకంటే ఇవన్నీ నేను చెప్పింది ఒక కోర్ లెవెల్లో మన క్యారెక్టర్ గురించి.
హ్మ్.
కానీ ప్రపంచం మీరు చెప్పిన నెగిటివిటీ పాజిటివ్ రెండు ఉన్నాయి కదా. అలాంటి సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు చాలా స్ట్రాంగ్గా నిలబడాలి. ఏది వచ్చినా ఎదుర్కొందాము నిలబడితేనే ఒక ఆడది ఇంట్లో లైఫ్లో స్ట్రాంగ్గా ఉంటేనే ఆ ఫ్యామిలీ మొత్తం బాగుంటుంది.
పోరాటం బయట చేయాలా? మౌన పోరాటం చేయాలా? ఇది ఫైనల్ క్వెషన్.
<laughs> మౌన పోరాటం అనేది మనం లోపల చేసుకుంటే మనకు స్ట్రాంగ్, మేము స్ట్రాంగ్గా ఉంటాము. బట్ బయట పోరాటం వచ్చినప్పుడు ఎదిరించి కత్తి పట్టుకోవడానికి రెడీగా ఉండాలి. అంటే కత్తి లాంటి మాటలు ఒక ఇది స్కిల్స్ పెంచుకోవాలి.
రెడీగా ఉండాలి. అంతే.
మెయిన్ వచ్చి ఒక లేడీస్కి నేను చెప్పేది ఫైనాన్షియల్గా ఇండిపెండెంట్గా ఉండాలి.
అదే.
ఎంత ఉన్నా కూడా ఏమి చేసినా వాళ్ళు ఏమంటారు, నేను ఎప్పుడు ఇది కూడా అంతే, నేను ఎప్పుడు ఇలా ఉండకూడదు అని, అదే ఇలా ఉండకూడదు ఇలా ఉండాలని కోరుకున్నాను. అలా ప్రతి ఆడది ఉండగలగాలి. ఎందుకంటే ఇండిపెండెంట్గా ఉంటే తను డెఫినెట్గా ఇటు హస్బెండ్ని, అత్తమామని, ఇలా అమ్మా నాన్నని, పిల్లల్ని అందరినీ చూసుకోగలదు. ఆ కెపాసిటీ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు వీక్గా ఉండకూడదు ఎప్పుడు.
హ్మ్.
అదే నేను ఎప్పుడు కోరుకుంటాను, ఎవరికైనా అదే చెప్తాను.
హ్మ్. ఎంత బ్యూటిఫుల్‌గా చెప్పారు. ఇంతకీ దసరా పండుగ మీ ఇంట్లో ఎలా చేస్తారు?
నేను చెప్పాను కదండి ఇప్పుడే, జస్ట్ మెడిటేషన్ అంతే.
ఇప్పుడు టైం లేదు. Just meditation.
మెడిటేషన్లో దేవుణ్ణి వంట చేస్తాను, స్వీట్స్ అన్నీ అవన్నీ చేస్తాను అవన్నీ చేస్తాను.
స్వీట్లు అన్నీ చేస్తారు కదా! ఆ! మరి అది చెప్పండి.
పర్టికులర్గా ఓకే అమ్మవారు అంటే ఒక రెస్పెక్ట్, ఓకే దండం పెట్టుకుంటా మనసులో. మెడిటేషన్తోనే యూనివర్స్కి అన్నీ ఇస్తాను. ఇప్పుడు పితృపక్షం వచ్చింది కదా, అప్పుడు కూడా నేను యూనివర్స్ మెడిటేషన్తోనే మా అత్త మామ ఎవరెవరు ఉన్నారు నాకు ఎవరెవరు గుర్తొచ్చారు వాళ్ళందరికీ వాళ్ళు ఎక్కడున్నా వాళ్ళ సోల్ బాగుండాలి, వాళ్ళు హ్యాపీగా ఉండాలి అని కోరుకున్నా. దానికి మించింది ఇంకేం అవసరం లేదు, ఏ మనం ఇది చేయక్కర్లా.
ఇంకేం లేదు.
అంటే ఇది చాలా డీప్ సబ్జెక్ట్. అంటే దేవుడు అదే చాలా భక్తి ఎక్కువైన తర్వాత దేవుడు విగ్రహం అక్కర్లేదు, మనసులో అనుకుంటే విగ్రహం వచ్చేస్తుంది కదా. ఆ టైప్లో నేను మొన్న పితృపక్షం టైం రోజున మొత్తం అందరికీ మా అమ్మ నాన్నకి అందరికీ ఇచ్చాను అనమాట. ఎక్కడున్న సోల్ హ్యాపీగా ఉండాలి, ఎందుకంటే మనం ఏడవకూడదండి, మనం ఏడుస్తే వాళ్ళకి అది తగులుతుంది అంటారు. అందుకని ఎప్పుడూ వాళ్ళు పాజిటివ్ వేలో వాళ్ళకి అన్నీ పంపిస్తూ ఉండాలి, మంచిగా పంపించాలి. ఉన్న వాళ్ళకి, వెళ్ళిపోయిన వాళ్ళకి అందరికీ అన్ని సోల్ బాగుండాలి అని మనం కోరుకోవాలి ఎవ్రీ డే, ఎవ్రీ మూమెంట్.
హ్మ్. ఎప్పుడైనా ఆలోచించారా యమున మీరు?
ఏమని
మనం పోయాక ఎక్కడికెళ్తామని?
<laughs> తెలియదు నాకు, కానీ I'm ready to die. అంటే ఎలా అంటే అలా కాదు, అదే కాదు లైఫ్, ఆ ఎక్స్ప్రెషన్ ఇవ్వకండి.
ఆ! అలా కాదు అదే.
అంటే అంటే ఎలాగంటే ఇప్పుడు నేను ఇవన్నీ చేస్తున్నానండి, ఇప్పుడు షూటింగ్ చేస్తున్నా, ఇల్లు అన్నిటి మీద మనకు అటాచ్మెంట్, పిల్లలు అంతా ఉంటుంది. కానీ మనం ఎలా ఉండాలంటే దాన్ని వదిలేసి పోవాల్సింది, అది దాన్ని మనం అక్సెప్ట్ చేయాలి మనం.
అదే యాక్సెప్ట్ చేయాలి.
అంటే ఆ డిటాచ్డ్గా ఉండాలి.
డిటాచ్‌మెంట్ is
ఆ డిటాచ్డ్గా ఉన్నాను ఇప్పుడు ఇప్పుడు చాలా మెడిటేషన్ చేస్తున్న కొద్దీ నేను ఆ డిటాచ్డ్గా ఉన్నాను. అరే my responsibility అంతే. అదే ఎలా లా ఆఫ్ ఇది కాదు, లా ఆఫ్ అట్రాక్షన్ లాగా ఆర్ట్ ఆఫ్ లైఫ్ కాదు, ఆర్ట్ ఆఫ్ డై కూడా నేర్చుకోవాలి.
అది. బ్యూటిఫుల్.
ఆర్ట్ ఆఫ్ డై కూడా ఇంపార్టెంట్ అండి. ప్రశాంతంగా ప్రశాంతంగా అన్నిని అక్సెప్ట్ చేస్తూ దీని మీద అటాచ్మెంట్ పెట్టుకున్నప్పుడే మనకు బాధలు, ఏడుపులు, దుఃఖాలు ఉంటాయి అని వదిలేసి. అదే నేను లాస్ట్ టైం కూడా చెప్పాను, మేము కృష్ణుడు చెప్పాడు కదా, ఏం తీసుకొచ్చావని ఇది నీది అనుకుంటున్నావు, అన్నీ అనుభవించి వదిలేసి వెళ్ళిపోవడానికి రెడీగా ఉండాలి.
అంతే. సో, సంపూర్ణంగా అయితే బ్యూటిఫుల్ జర్నీలో ఉన్నారు యమున మీరు.
Thank you అండి, thank you Swapna.
చాలా it is a beautiful conversation we had. Yamuna తటిలో అది పాడాలనుందా? లేకపోతే యమునా తీరం సంధ్యారాగం నిజమైన ఈ కలలు, అలా కలలు కరెక్ట్‌గా ఉంటే అవి నిజం అవుతాయి.
హ్మ్. పాడండి కొంచెం బాగుంది ప్లీజ్, ఒక రెండు లైన్లు ఎక్స్ట్రా పాడండి, బాగుంది, నైస్.
అయితే మరి మరి మీ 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 పాటే పాడాలుంది. మీ పాట ఒకటి గుర్తు చేయండి, మంచి పాట. నేను. ఆ! ఇప్పుడు యాక్చువల్లీ మీ పర్ఫెక్ట్ పాట చెప్పనా?
ఆ, పాడండి.
ఓ అన్వేషిత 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 అన్నమాట.
అన్వేషిత <laughs> సూపర్.
ఎందుకంటే మీరు అన్వేషణలో బయలుదేరారు. జీవితం అంటే your an Anveshitha.
Yes.
Actually జీవితం అంటే ఏంటో ఛేదించారు, secret laws of life.
అవును. Yes.
So lovely to meet you. Definite గా ఒకటి చెప్తాను, ఆనెస్ట్ ఓపెన్ కన్ఫెషన్, మళ్ళీ ఒక బ్యూటిఫుల్ పాసిబిలిటీని జాగృతం చేశారు. అసలు ఏంటి మనం ఎందుకు వాళ్ళంతా హ్యాడ్ స్ట్రెస్ఫుల్ డే. ఇప్పుడు మీరు చెప్తుంటే నాకు మధ్యాహ్నం కూడా ఎక్కడో తట్టి లేపినట్టు అయింది. అలా చూసే వాళ్ళకి చాలా మందికి కూడా. సో I'm sure మీ మాటలు చాలా మందిని చేరుకుంటాయి.
ఓకే
మీరు ఎప్పుడు టైం ఉంటే మాకు ఒక గంట టైం ఇస్తూ ఉంటే అప్పుడప్పుడు అలా గుర్తు చేస్తూ పోదాం.
మన హిప్నాటిజం అదే చేద్దాము ఈసారి.
Next- next
compulsory అది ఏదో ఒక మ- చాలా మంచి యూస్ఫుల్ గా ఉంటుంది అందరికి, అది చేద్దాం. ఓకే.
షూర్, లైవ్ సెషన్ చేద్దాం. అంటే మన రికార్డ్ చేసి లైవ్ పెట్టి అందరి చేత చేసుకునేలాగా.
అదే చేద్దాం.
చేద్దాం.
అలాగే, ఓకే, చేద్దాం.
దానికి అపాయింట్మెంట్ వ్యూవర్షిప్ ఇచ్చి.
ఓకే, డెఫినెట్ గా.
Thank you so much Yamuna.
Thank you, thank you.
Love you, thank you so much.
Love you too.